ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, చూడగానే నన్ను తాకు, అంతులేని శుభవార్తను అందించే బాధ్యత నాది, తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీకు ఎలాంటి బాధలు కానీ కష్టాలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి అక్క అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మనం ఎలాంటి సమస్యను ఎదుర్కొన్నా సరే శాశ్వత పరిష్కారం తప్పకుండా లభించేలాగా వీరు పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మనకు ఒక చక్కటి పరిష్కారం అనేది మనకు తప్పకుండా తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. నేను కూడా నాకు చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉన్నా కూడా అప్పటికప్పుడు నేను పరిష్కారం పొందాలనుకుంటే కనుక తప్పకుండా ఈ గురువుగారికి కాల్ చేసి నేను చాలా లబ్ధి పొందానండి. వీరి నెంబర్ వచ్చేసి 7780246131. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే మనం జీవితంలో ఒక్కొక్కరు ఒక సమస్యని ఎదుర్కొంటూ ఉంటాం కదా, ఆ సంతానం ఆలస్యం కావని, ఇంకా వివాహం ఆలస్యం కావడం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, అప్పుల బాధలు, ఎంత సంపాదించినా కూడా అది స్థిరంగా నిలవలేకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శాశ్వత పరిష్కారం మనకు దొరకాలంటే కనుక ఈ గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ ఖచ్చితంగా మనకు తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నన్ను తాకి నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తను తప్పకుండా విను. చూడు బంగారు, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఎప్పుడు కూడా ఆనందంగా గడపడం అనేది దేవుడిచ్చినటువంటి మనకు గొప్ప వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతే. దానిని మీరు జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం, లేని ఆడంబరాల కోసం మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ చేసుకోవద్దండి. లేని ఆనందాల కోసం మనశ్శాంతిని కూడా కోల్పోతున్నారు. నీకు సాయి ఏం చేస్తే నచ్చుతాడు తెలుసా? నీకు అడిగి అడగగానే వెంటనే నువ్వు కోరుకున్న కోరిక నెరవేరాలని. అలా అయితే నీకు ఈ సాయి నచ్చుతాడు, లేకపోతే నీకు చాలా కోపం వస్తుంది కదూ.
ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. నేను నీకు అడిగి అడగగానే ఇస్తే కనుక నీకు దాని విలువ ఎలా తెలుస్తుంది చెప్పు. అప్పుడు నీకు బాగా మేలు చేసినట్లుగా భావించి నన్ను ఇంకాస్త ఎక్కువగా ప్రేమిస్తావు. నీ కష్టం కాస్త ఎక్కువ అవ్వడం ప్రారంభించిన నిమిషమే నన్ను ఇంకా ద్వేషించడం నువ్వు మొదలు పెడతావు. నాకే ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగపడిపోతావు. సంతోషం ఉన్నప్పుడు ఈ బాబా గుర్తొస్తాడు. బాధ కలిగినప్పుడు వెంటనే నన్ను దూషిస్తూ ఒక దోషిలా నువ్వు నిలబెడతావు. నీకు సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు కదా. మరి ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో ఎందుకు దుఃఖిస్తున్నారు? ఇప్పుడు దుఃఖంలో ఉన్నవారు మరో నిమిషంలో ఎందుకు వారిని నువ్వు ఎప్పుడు కూడా చూడలేదా? అదంతా కూడా వారి యొక్క కర్మానుసారం జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం భగవంతుని తరం కూడా కాదని నీకు తెలియదా? అయినా కూడా ఇలా ఎందుకు ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సంతోషంగా లేదని బాధపడుతూ, దుఃఖిస్తూ, పరితపిస్తూ ఉంటావు, ఆలోచిస్తూ ఉన్నావు? నీ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా నేను చెప్పినటువంటి సమాధానం ఈరోజు నీకు తప్పకుండా మంచి వ్యక్తిత్వాన్ని, అలాగే నీ జీవితంలో ఒక మంచి ఆశయాన్ని నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా నేను చెప్పే మాటల్లో విని అర్థం చేసుకో. కర్మను ఎవరు కూడా తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవించి తీరాల్సిందే. అవి మంచి కర్మలైనా చెడు కర్మలైనా సరే. కానీ ఎల్లప్పుడూ కూడా కర్మలు అనుభవించమని నేను చెప్పను. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు పూర్తిగా ఉండే తీరుతుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను జాగ్రత్తగా కనిపెట్టుకొని మరీ ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా నాకు తెలియదా చెప్పు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నీకు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అసలు చేయొద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, కట్టుకోవడానికి, కనీసం తల దాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఒక్కసారైనా నువ్వు వారిని చూసావా? వారందరినీ ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేనని కాస్తైనా సంతోషించు, కాస్తైనా ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది అసలు కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత అప్పుడు ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం ఏ సమస్య ఏ పాటిదో అని. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం నువ్వు దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవలసినటువంటి అవసరం ఏమీ లేదు. బాబా, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు చెప్పనవసరం లేదు. ఒక్కసారి చెప్తే చాలు, ఆ సమస్య గురించి నేనైతే ఇక మర్చిపోను. నువ్వు ఇక ఆ సమస్య గురించి మర్చిపోవచ్చు. నీ పని యందు నువ్వు శ్రద్ధ వహించవచ్చు. నీ పని యందు నేను శ్రద్ధ వహిస్తానది ఎప్పుడు ఇవ్వాలా, అలాగే ఏ సమయంలో ఏ క్షణాన ఇవ్వాలా, ఏ రోజు నీకు నీ వద్దకు చేర్చాలనేది నాకు బాగా తెలుసు. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా ఆ క్షణాల్లో అది నీకు అందేలాగా చేస్తాను. దేనికైనా కానీ సమయం అనేది కాలమే కదా సమాధానం చెప్పాలి. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఒక్కసారి గమనించుకో. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇవి చాలవా ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని కూడా నీకు నువ్వు చేసినటువంటి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. మరి నేను కేవలం నిన్ను ముందుండి నడిపించే ప్రయత్నం మాత్రమే చేస్తాను. అంతవరకే నా బాధ్యత. తర్వాత నువ్వు చేయవలసినటువంటి కష్టమంతా కూడా పూర్తిగా నీపైనే కదా ఆధారపడి ఉంటుంది. అప్పుడే నీకు కూడా కష్టంతో వచ్చినటువంటి ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. ఎక్కువగా తొందరపడొద్దు. పనిలో ఆలస్యం జరుగుతుందని అసలు నిరాశ చెందనే వద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం, ప్రతి ఆలస్యం వెనుక ఒక అర్థం ఉంటుంది. ఆలస్యం అయితే ఏమిటి, నువ్వు గమ్యాన్ని చేరుకోవడమే కదా ముఖ్యం. కాబట్టి అదే ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏమాత్రం తొందరపడొద్దు. అలాగే నా జీవితం ఇలా అయిపోయిందని నిరాశలో ఎప్పుడూ కూడా కూరుకొని పోవద్దు. అలా ఎప్పుడైతే నీవు నిరాశకు గురవుతావో ఆ క్షణంలో నువ్వు చేరుకోవాలనుకునేటువంటి గమ్యం కూడా ఇంకా నీకు దూరంగా కనిపిస్తుందే తప్ప అది నీకు ఎప్పటికీ కూడా దగ్గరగా అనిపించదు. కాబట్టి నేను నా గమ్యానికి చేరుకున్నాను, చేరుకోబోతున్నాను అనే ఆశతోనే బ్రతకాలి తప్ప ఇక ఎప్పటికీ కూడా నేను చేరుకోలేనేమో అనే మనసుతో అనే దృష్టితో నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించొద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నిజంగా నాకు ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంలో మనసు నిండా బాధతో సతమతమవుతూ ఉంటే కనుక ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియనటువంటి దీనస్థితిలో ఉన్నావని నాకు తెలియదా ఏమిటి? దాని గురించి నువ్వేమీ బెంగపడిన అవసరం లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, నువ్వు చేయవలసినటువంటి కష్టం నువ్వు పూర్తిగా చెయ్యి. తర్వాత నన్ను అడుగు, నేను కష్టం చేశాను, ఆ కష్టం వలన వచ్చేటువంటి ప్రతిఫలం నాకు తప్పకుండా నువ్వు ఇచ్చే తీరాలని. అప్పుడు ఈ బాబాను నిలదీసి అడుగు, తప్పకుండా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నీకు ఎలా రాకుండా ఉంటుందో నేనే చూస్తాను. అలా కాకుండా ఏది ప్రయత్నించకుండా, ప్రయత్నం ఏమీ మొదలు పెట్టకుండా మొదటి నుండి నా సహకారం నీకు కావాలంటే ఎలా చెప్పు? మొదట్లోనే నీకు అన్ని లాభాలే కనిపించాలంటే అది అసలు కుదరని పని. నువ్వు ఏదైనా కానీ మొదలుపెట్టినప్పుడు అందులో నీకు ఎన్నో అవాంతరాలు ఎదురవచ్చు. నువ్వు కింద పడి పైకి లేస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి ఒక్కొక్క విషయం నువ్వు తప్పకుండా తెలుసుకోవచ్చు. కాబట్టే ఒకేసారి ఏదైనా కానీ రమ్మంటే రాదు. అదృష్టమైనా లేదంటే విజయమైనా ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు కదా. కాబట్టి దానికంటూ కాస్త సమయం అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకు ఎన్నో గుణపాఠాలను కూడా నేర్పిస్తుంది. మనకు తెలియనటువంటి నిజాలను, అలాగే మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీసేలా చేస్తుంది. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనసులో ఉన్నటువంటి తెలియని విషయం ఏదో బయటపడేది. అప్పుడే మనలో మనకు పట్టుదల, ఏదైనా కానీ చేయగలను అనే ధైర్యం రెండూ వస్తాయి. అప్పుడే మనం సొంత ఆలోచనలు చేసేటువంటి గొప్ప ప్రయత్నం మొదలు పెడతాం. తర్వాత నీకు ఇలా అనిపించవచ్చు, నేనొక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు సహాయంగా మరెవరూ లేరు కదా, నేను ఇలా ఆలోచించుకుంటూ పోతూ ఉంటే రోజులు గడిచిపోతున్నాయి తప్ప ఎప్పుడు కూడా నాకు ప్రయోజనం అనేది, లాభం అనేది కానీ లేదంటూ నాకు సహాయంగా నిలబడిన వారు కానీ ఎవరూ లేరు. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఈ సాయి నాకు అండగా ఉన్నాడని పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నీకు ఎటు చూసినా కూడా నా రూపం నీకు తారసపడుతుంది. అప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావని, ఒంటరిగా నీ ప్రయాణాన్ని మొదలు పెడుతున్నావని అసలు ఎప్పుడూ కూడా ఆ ఊసే నీకు రాకుండా చూసుకుంటాను. అన్నిటి నుండి నిన్ను విముక్తిని చేస్తాను. గొప్ప గమ్యానికి నువ్వు వెళ్ళేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఆ గమ్యం నువ్వు చేరుకునేంత వరకు నీకు తోడుగా నేను సదా ఉంటాను. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ జీవితం కాబట్టి ఈ జీవితం కోసం నువ్వు కావచ్చు, ఏదైతేనేమి నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా ఈ విధంగా నా సహకారం అయితే నీకు పూర్తిగా ఉంటుందని ఎల్లవేళలా మర్చిపోకుండా ఎప్పుడు కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండు. నువ్వు ప్రతిరోజు కూడా కష్టించి ప్రయత్నం చేస్తావని ఈ సాయి నీ నుండి ఆశిస్తున్నాడు. నీ మదిలో మెదిలేటువంటి ప్రశ్నకు ఈ సాయి సమాధానం ఇదే. నువ్వు ప్రయత్నించు. ప్రయత్నం వెనుక కష్టం, కష్టం తర్వాత ఆ తర్వాత ప్రతిఫలాన్ని నన్ను అడుగు. తప్పకుండా నువ్వు పొందేటువంటి అర్హత నీకు ఇస్తాను. అంతవరకు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో చెప్పాను కదా. సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరిని బాధించకుండా, నీ మనస్సుతో ఎవరిని కానీ కష్టపెట్టకుండా, నీ చేతులతో ఎవరిని బాధ పెట్టకుండా ప్రతిరోజు కూడా నువ్వు సంతోషంగా జీవించేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. నన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా జీవితంలో శుభగడియలు వస్తాయి. తప్పకుండా నీకు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్టకాలం అంతా తొలగిపోయింది. త్వరలోనే నీ నుండి తొలగిపోతుంది. నేను అంటున్న మాటలు సరదాగా లేదంటే నీకు ధైర్యాన్ని ఇవ్వడానికో చెప్పడం లేదు. నిజంగా నీ జీవితంలో రాబోతున్నటువంటి శుభగడియలను నువ్వు తప్పకుండా ఆహ్వానించాల్సిందే. నువ్వు ఏడిస్తే కొంతమంది నాటకం అన్నారు. అలాగే నవ్వితే వీళ్ళకు ఎలాంటి బాధలు లేవు కాబోలు అని ఎప్పుడూ కూడా నిన్ను సంతోషంగా ఆనందంగా ఉంటారు అని అనుకున్నారు. మౌనంగా ఉంటే ఏదో తప్పు చేసి ఉంటాడని అనుకున్నారు. అసలు కొంతమంది అయితే నువ్వు మాట్లాడితేనే నచ్చకుండా నిన్ను చాలా గేలి చేసి ఎంతో అవమానాలను గురి చేశారు. మాట్లాడకపోతే నీకు ఎక్కువ అహంకారం ఉందని, అలా చెప్పి నిన్ను చాలా అవమానాలకు గురి చేశారు. వాటితో పాటు నీకున్నటువంటి కష్టకాలం, నీకు ఉన్నటువంటి సమస్యలు, అలాగే నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా నిన్ను ఎంతో బాధించాయని నాకు బాగా తెలుసు. కష్టం తర్వాత కష్టం రావడం వలన నీకు అసలు జీవితంపై ఎంత విరక్తి ఉందో నాకు బాగా అర్థమైంది. అలాగే నువ్వు నమ్మిన వారందరూ కూడా నిన్ను దూరం చేసుకున్నారు. అలాగే వారందరూ కూడా నిన్ను ఎంతో బాధించారు. కానీ ఎప్పటికీ కూడా నీ మదిలో నా స్థానాన్ని మాత్రం పదిలంగా దాచుకున్నావు చూడు. అందుకు నిజంగా నీకు నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. బ్రతుకంతా కూడా ఒక చీకటిలా అనిపించినా, ఎంతమంది నిన్ను గేలి చేసినా, ఎందరు నిన్ను అవమానపరిచినా కూడా నాకు మాత్రం నా సాయి ఉన్నాడు అని పదే పదే నువ్వు నీ మనస్సులో అనుకుంటూ ఉన్నావు చూడు. ఆ ఒక్కటి నాకు చాలా ఎంతో ఆనందకరంగా అనిపించింది. ఒక్క నిమిషంలో ఎవరి జీవితం కూడా ఏమీ మారిపోదు కదా. కానీ ఆ ఒక్క నిమిషం కనుక ఆలోచించి మనం తీసుకునేటువంటి ఏదైనా కానీ నిర్ణయం మాత్రం మన జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. అదే ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో ఏమీ జరగలేదు, ఎలాంటి మార్పు రాలేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అసలు నా జీవితానికి ఇప్పటి వరకు నువ్వు పుట్టినప్పటి నుండి, నేను పుట్టినప్పటి నుండి సమస్య తర్వాత సమస్య నన్ను వెంటాడుతూ వచ్చింది. కుటుంబంలో కనీసం గౌరవం లేకుండా నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాను అనుకుంటూ నీలో నువ్వు ఎంత సతమతం అవుతున్నావో, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలతో, అలాగే కనీసం నీకు కావలసినది కూడా నువ్వు కొనుక్కోలేనటువంటి స్థితిలో లేవని నాకు బాగా అర్థమయ్యింది. కాబట్టి ఆ కష్టాన్నంతా, ఆ కష్టకాలాన్నంతా కూడా నీ నుండి అతి త్వరలోనే దూరం చేసుకోబోతున్నావు. నువ్వు ఎందుకో తెలుసా? నీ జీవితంలోకి నీవు కూడా ఊహించనంత గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. నీవు ఎంత బాధపడుతున్నా కూడా పైకి నవ్వితే నిన్ను చూసి కొంతమంది గేలి చేస్తారు. కన్నీళ్ళు ఆపుకోవడం నిజంగా కష్టం కాదు. కానీ నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఆపుకుంటూ, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నలుగురిలో తిరగాలంటే నవ్వుతూనే అనిపించాలి అని అనుకుంటూ ఉంటావు చూడు, అది గొప్ప విషయం. నీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఆపుకుంటూ నలుగురితోనూ నవ్వుతూ జీవిస్తూ ఉంటావు. అది నిజంగా చాలా అంటే చాలా కష్టమైన పని. అయినప్పటికీ నువ్వు మాత్రం ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూనే ప్రతి సమస్యను కూడా ఎదుర్కొన్నావు. చెడు కోరుకునేటువంటి 10 మంది పక్కనే ఉన్నప్పటికీ కూడా మనకు మంచి చేసేటువంటి పరమాత్ముడు, ఆ భగవంతుడు మన వైపు ఎప్పుడూ కూడా ఉంటాడని మనస్ఫూర్తిగా నమ్మావు. అది చాలు నీ జీవితం గొప్పగా మారిపోవడానికి. కుదరనటువంటి ఆశలైనా సరే, కుదుట పడవలసినటువంటి ఆలోచనలైనా సరే, అలాగే వీటన్నిటినీ కూడా నిన్ను నీ ఆశలను తప్పకుండా దారి మళ్లించాలంటే భగవంతుని యొక్క అనుగ్రహం నీకు కలగాలి.
ఆ అనుగ్రహమే ఇప్పుడు నీకు కలగబోతుంది. లేదంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నువ్వు అనుభూతి చెందలేకపోతున్నావు. జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఆస్వాదించలేకపోయావు. గడిచినటువంటి కాలం అంతా కూడా చేదు జ్ఞాపకాలే నీకు మిగిలించడం. జీవితంపై నువ్వు చాలా చాలా అంటే చాలా విరక్తి చూపుతూ ఉన్నావు. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకో. ఇక నుండి నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా ఇస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మతో నేను కొలువై ఉంటానని నమ్మావు కాబట్టి నీకు నిజం ఏమిటో తప్పకుండా బోధిస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపించుకుంటూ జాగ్రత్తగా నిన్ను మంచి మార్గంలోనే ఉండేలా చేస్తాను. తప్పుడు మార్గం వైపు ఎవరు కూడా వెళ్ళాలి అని అనుకోరు. కానీ వారికి ఎదురైనటువంటి జీవితంలో సమస్యల వల్ల కానీ వారి పరిస్థితుల ప్రభావం వల్ల కానీ తప్పుడు మార్గంలో కొంతమంది కొన్ని కొన్ని నిర్ణయాలు అప్పటికప్పుడే తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడూ కూడా భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా వారికి తోచింది వారు చేయడం వలన భగవంతుడు అనుగ్రహం కోల్పోతూ ఉంటారు. కానీ నువ్వు చేసినటువంటి గొప్ప పని ఏమిటో తెలుసా? నీకు ఎంత కష్టం సమయం ఎదురైనా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా భగవంతుడి వైపు ఉన్నాడని భగవంతుడు మార్గంలోనే నడుస్తూ వచ్చావు. కాబట్టి నీకు అతి గొప్ప భగవంతుని యొక్క అనుగ్రహం దక్కబోతుంది. అది కూడా ఈ రోజు నుండే నీ జీవితంలోకి గొప్ప శుభగడియలు తప్పకుండా రాబోతున్నాయి. వాటన్నిటినీ నువ్వు ఆస్వాదించేందుకు అలాగే అనుభూతి చెందేందుకు సిద్ధంగా ఉండు. కానీ విని ఎరుగని విధంగా నీ జీవితం మారబోతుంది. గొప్ప బాటలో నీ జీవిత ప్రయాణం నువ్వు మొదలవబోతుంది. ఇప్పటి వరకు నిన్ను గేలి చేసిన వారు కావచ్చు, అవమానించిన వారు కావచ్చు, ఎవరికైనా కానీ నిన్ను నీ జీవితాన్ని చూసి పొగడక మానరు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మంచి వారికి తోడుగా నిలబడకపోయినా ఈ బాబా మాత్రం నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడని నువ్వు మర్చిపోవద్దు. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది మాత్రం నిజం. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డలకు తోడుగానే ఉంటాను, అండగానే ఉంటాను. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఏ మనిషికైనా కూడా బాధ విలువ అనేది తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. అనుభవం అనేది మనిషికి గుణపాఠం కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి అసలు నువ్వు పట్టించుకోవద్దు. అది నాకు బాగా తెలుసు. ఎందుకంటే నీకు ఉన్నటువంటి మంచి మనస్సు ఏమిటో తెలుసా? ఎవరైతే బాధ పెట్టారో వారందరి గురించి కూడా నువ్వు ఎప్పుడూ కూడా చెడు కోరుకోలేదు, అలాగే వారి నాశనాన్ని కూడా కోరుకోలేదు. కాబట్టి నీకు మంచి జీవితం ప్రసాదించబోతున్నాడు ఈ బాబా. నువ్వు అనుకుంటూ ఉంటావు, నా ఆర్థిక పరిస్థితి వలన నేను నలుగురిలోనూ తలెత్తుకోలేకపోతున్నానేమో, లేదంటే నాకున్నటువంటి సమస్యల వలన నేను అందమైనటువంటి జీవితాన్ని గడపలేకపోతున్నానేమో, అనుభవించలేకపోతున్నానేమో అని. ఇది చాలా తప్పు. ఎందుకంటే నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఈరోజు ఒకలా ఉండవచ్చు, రేపు తప్పకుండా మారుతుంది.
నీకు నీ జీవితంలో ఏదైతే కావాలని నువ్వు కలలు కన్నావో అవన్నీ కూడా నువ్వు పొందేలా నా అనుగ్రహం నీకు నిండుగా కలగబోతుంది. నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, మనసులో ఉన్నటువంటి బాధ తెలుసు. కాబట్టి వారి వెంట ఉండి వారిని ఎప్పుడూ కూడా రక్షించుకోవడమే ఈ సాయి బాధ్యత. అదృష్టం అంటే అందం, ఆస్తి, ఐశ్వర్యం ఇలాగే ఇవన్నీ కూడా మన జీవితంలోకి రావడం కాదు. మనల్ని మనల్ని అర్థం చేసుకునేటువంటి గొప్ప బంధం మనకు దగ్గర అవ్వడం, అలాంటి బంధం కూడా నీకు తోడవబోతుంది. వారి రాకతో ఇక నీ జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా మారబోతుంది. ప్రతిసారి కూడా బాబా ఇలాగే చెప్తున్నాడని మాత్రం అనుకోవద్దమ్మా. ఎందుకంటే నేను ఇప్పుడు కూడా మాట మార్చను. ఏదైనా ఒక మంచి సందేశాన్ని మీకు వినిపిస్తున్నాను అంటే ఎవరికైనా కానీ ఈ సందేశంతో పోలి ఉంటున్నటువంటి మాటలు కానీ, లేదంటే వారి జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు సమాధానం కానీ అయి ఉండవచ్చు. అలా మీరు తీసుకున్నప్పుడే ధైర్యంగా ముందడుగు వేయగలరు. కాబట్టి ఇలాంటి మంచి మంచి మాటలతో కూడినటువంటి సందేశాలను మీరు వినేలా చేస్తున్నాను. అది కూడా మీ మనసుకు ప్రశాంతంగా ఉండాలని, మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవాలని ఒక చిన్న ఆశతో మంచి మంచి సందేశాన్ని మీకు వినేలాగా ఈ బాబా సందేశాన్ని మీ అందరికీ కూడా అందించడం నా అదృష్టంగా భావిస్తూ ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.